Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు DA, DR బకాయిలు 18 ఇన్స్టాల్మెంట్లో ఎవరికి ఎంత అమౌంట్ వస్తుంది చిటికెలో తెలుసుకోండి. సో మరి ఈ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇంతటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు 3.64% DA మంజూరు. దీనికి సంబంధించినటువంటి బకాయిలు 18 నెలల వాయిదాల్లో మీకు సో ఎవరికి ఎంత వస్తుంది అనే పూర్తి వివరాలు సులభంగా అయితే తెలుసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు 3.64% కరువు భత్యం DA మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ DA జనవరి 1, 2023 నుంచి వర్తిస్తుంది. పెండింగ్లో ఉన్న బకాయిలను 18 సమాన నెలవారీ వాయిదాల్లో చెల్లించనున్నారు. ఆన్లైన్ క్యాలిక్యులేటర్ల ద్వారా ఉద్యోగులు తమకు రాబోయే బకాయిలు నెలవారీ వాయిదా ఎంత వస్తుందో సులభంగా తెలుసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న కరువు భత్యం DAపై ప్రభుత్వం తీపి కబురు అందించింది. పెండింగ్లో ఉన్న DAలలో భాగంగా 3.64% DAను మంజూరు చేస్తూ అధికారికంగా జీవో విడుదల చేసింది. ఈ పెంపు జనవరి 1, 2023 నుంచే వర్తించనుండటంతో ఉద్యోగులకు దాదాపుగా 18 నెలలకు పైగా బకాయిలు అందనున్నాయి. అయితే ఈ బకాయిల మొత్తాన్ని ఒకేసారి కాకుండా 18 సమాన నెలవారీ వాయిదాల రూపంలో అయితే ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయనున్నట్టు ప్రభుత్వం ఉత్తర్వులలో పేర్కొంది. ఈ నేపథ్యంలో ప్రతి ఉద్యోగి తమకు రావాల్సిన మొత్తం బకాయి ఎంత, నెల నెల వాయిదా కింద ఎంత వస్తుంది అనే విషయాలపై స్పష్టత కోసం ఆన్లైన్ క్యాలిక్యులేటర్లను ఆశ్రయిస్తున్నారు. మీ బకాయిలను మీరే లెక్కించుకోండిలా ఉద్యోగ సంఘాలు ఉద్యోగ సమాచారం వెబ్సైట్లో అందుబాటులో ఉంచిన ఆన్లైన్ DA బకాయిల క్యాలిక్యులేటర్లను ఉపయోగించి మీ బకాయిలను సులభంగా తెలుసుకోవచ్చు. దానికోసం మీరు కొన్ని ప్రాథమిక వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుత మూల వేతనం, కరెంట్ బేసిక్ పే, ఈ రోజు నాటికి మీ బేసిక్ పే ఎంత ఉందో నమోదు చేయాలి. అలాగే ఇంక్రిమెంట్ మంత్, ప్రతి ఏటా మీకు ఇంక్రిమెంట్ ఏ నెలలో వస్తుందనేది ఎంచుకోవాలి. ప్రత్యేక ఇంక్రిమెంట్లు మీకు 6, 12, 18 ఇలా 18 సంవత్సరాల్లో ఇలా ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఇంక్రిమెంట్లు పొంది ఉంటే ఆ వివరాలు నమోదు చేయాలి. అలాగే సిపిఎస్, జీపీఎఫ్ వివరాలు, మీ కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ పరిధిలోకి వస్తారా లేదా జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ పరిధిలోకి వస్తారా అనే వివరాలు ఇవ్వాలి. దీని ఆధారంగా బకాయిలపై వర్తించే మినహాయింపులు, డిడక్షన్స్ అయితే లెక్కించబడతాయి. సరెండర్ లీవ్స్, మీరు ఈ మధ్య కాలంలో సరెండర్ లీవ్ తీసుకుని ఉంటే ఆ వివరాలు నమోదు చేయాలి. ఈ వివరాలు ఇవ్వగానే క్యాలిక్యులేటర్ ఆటోమేటిక్గా జనవరి 2023 నాటికి మీ బేసిక్ పేలో ఎంత లెక్కించి అప్పటి నుంచి ప్రతి నెల మీకు రావాల్సినటువంటి అదనపు డిఏను అయితే పరిగణిస్తుంది.
ఇకపోతే ఉదాహరణతో సులభంగా అర్థం చేసుకుందాము. ఒక ఉద్యోగి వివరాలతో ఈ లెక్కింపు ప్రక్రియను పరిశీలిద్దాము. ప్రస్తుత బేసిక్ పే 60,000 అనుకుందాము. క్యాలిక్యులేట్ ఇంక్రిమెంట్ సాధారణంగా జనవరి 2023 నాటి బేసిక్ పేను 55,000గా లెక్కిస్తుంది. ఆ నెలకు పాత DA ప్రకారం మీరు అందుకున్న మొత్తం, కొత్త 3.64% DA ప్రకారం మీకు రావాల్సిన మొత్తానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని క్యాలిక్యులేటర్ లెక్కిస్తుంది. ఇలా జనవరి 2023 నుంచి నేటి వరకు ప్రతి నెల ఉన్న తేడాను కూడితే మీకు రావాల్సిన మొత్తం స్థూల బకాయిలు వస్తాయి. ఉదాహరణకు ఇది 61,340 రూపాయలు అనుకుందాము. మీరు సిపిఎస్ ఉద్యోగి అయితే ఈ బకాయిలపై 10% మీ ఖాతాకు జమ అవుతుంది. అంటే 6,134 రూపాయలు సిపిఎస్కు మినహాయించబడుతుంది. సో సిపిఎస్కు పోగా వాస్తవంగా మీకు అందే బకాయి అకౌంట్లో జమ అయ్యే అమౌంట్ వచ్చేసి 55,206 రూపాయలు అవుతుంది. సో దీన్ని 18 సమాన వాయిదాలు చెల్లిస్తుంది ప్రభుత్వం. సో ప్రతి నెల అందే వాయిదా వచ్చేసి 3,067 రూపాయలు అవుతుంది. కాబట్టి ఉదాహరణలోని ఉద్యోగికి ప్రతి నెల జీతంతో పాటు అదనంగా 3,067 రూపాయలు చొప్పున 18 నెలల పాటు అందుతుంది. పెండింగ్లో ఉన్న డిఏలను ప్రభుత్వం విడుదల చేయడంపై ఉద్యోగులు ఒకవైపు హర్షం వ్యక్తం చేస్తుండగా, బకాయిలను ఒకేసారి చెల్లించకుండా 18 వాయిదాలుగా విభజించడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఒకేసారి బకాయిలు అందితే కుటుంబ అవసరాలకు, ఆర్థిక ప్రణాళికలకు ఉపయోగపడతాయి. ఇలా వాయిదాల్లో ఇవ్వటం వల్ల దాని ప్రయోజనం పూర్తి స్థాయిలో అందదు అని పలువురు ఉద్యోగులు వాపోతూ ఉన్నారు.